నాయకుడి సతీమణి భారతి గారి మీద, ఇంకా మన నాయకుల అందరి మీద లోకేష్ గారి ద్వారా కావచ్చును, ఐటీడీపీ ద్వారా కావచ్చును, అయ్యన్న పాత్రుడు గతంలో ఆయన నాయకుడిగా ఉన్నప్పుడు ఇలా అనేక రకాలైనటువంటి అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టినప్పుడు ఒక్క చర్య కూడా తీసుకోలేదు. అవి ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. జైళ్లకు పంపినంత మాత్రాన భయపడే వాళ్ళెవ్వరూ లేరు. ఒక పార్టీ అనేక మంది సభ్యులుగా ఉంటారు. ఏదో భయపడే వాళ్ళు ఉంటారు, పోరాటాలు చేసే వాళ్ళు ఉంటారు, ఎదిరించే వాళ్ళు ఉంటారు, ఎదిరించి నిలబడే వాళ్ళు ఉంటారు. మీరు మమ్మల్ని కొద్దిమందినే జైళ్ళల్లోకి నెట్టినారు. రేపు ఒక ఐదు నెలల తర్వాతనో ఆరు నెలలకో సంవత్సరానికో మా కార్యకర్తలందరినీ అరెస్టు చెయ్యండి అనే జైలు భరో కార్యక్రమాలు కూడా చేస్తామని మాత్రం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. మీ తప్పుల్ని ఎండగట్టడానికి మీ మీద వ్యక్తిగత ద్వేషంతో కాదు సుమా, మీరు అధికారంలోకి రావటానికి మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏదైతే ఉన్నాయో, ఇరవై వేల రూపాయలు రైతాంగానికి ప్రతి రైతుకు అందిస్తానన్నటువంటి మీరు ఆ హామీని నెరవేర్చలేదు. సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తానని చెప్పి వాగ్దానం చేసినటువంటి మీరు ఇప్పటి వరకు ఒక్క ఒక్క సిలిండరే ఇస్తానని శాసనసభ సాక్షిగా చెప్పినారు. ఆ వాగ్దానం కూడా నెరవేర్చలేకపోయారు. దాదాపు నలభై లక్షల మంది నిరుద్యోగులకు మూడు వేల రూపాయల ఉపకార వేతనం ఇస్తానన్నారు. ఇప్పటి వరకు ఆ వాగ్దానం నెరవేర్చనే లేదు. ఎనభై నాలుగు లక్షల మంది చిన్నపిల్లలకు, విద్యార్థిని విద్యార్థులకు పదహైదు వేల రూపాయల ఆర్థిక సహాయం చేస్తానన్నారు. ఇప్పటి వరకు ఆ హామీ నెరవేరనే లేదు. మహిళలకందరికీ కూడా పంతొమ్మిది ఏళ్లు నిండినటువంటి వాళ్లకందరికీ కూడా నెలకు పదహైదు వందల రూపాయలు ఇస్తానని చెప్పినారు. దాదాపు ఈ రాష్ట్రంలో రెండున్నర కోట్ల మంది ఉన్నారు. ఒక్క మహిళకు కూడా పదిహేను వందల రూపాయల ఆ హామీ నెరవేర్చనే లేదు. ఉచిత బస్సు ప్రయాణం అన్నారు, అది లేదు. మరి ఇన్ని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి మీరు నాలుగు వేల పింఛను ఇస్తానని చెప్పి ఇప్పటికే మూడున్నర లక్షల మంది పెన్షన్లు కట్ చేశారు. ఇలా మీరు మోసపు వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చి మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, మా నాయకుడి మీద తప్పుడు పోస్టులు పెడుతూ మా వాళ్ళ మీద పోలీసు కేసులు బనాయించి వాళ్ళనందరినీ కూడా భయోత్పాతుల్ని చేసి అధికారంలో కొనసాగాల అనుకుంటే తిరగబడటం అన్నది ప్రజల హక్కు. అది ప్రజాస్వామ్యబద్ధంగా వాళ్లకున్నటువంటి ఒక కార్యాచరణ.